Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చాలా పరిశుద్ధుడిగా మారిపోయాను, చాలా భక్తిపరుడనయ్యాను, ఆత్మీయంగా ఎదిగాను, నేను శిఖరానుభవమును చేరుకున్నాను అని అనుకుంటున్నారు కదా. ఏమాత్రం తమను తాము పవిత్రపరుచుకోకుండానే మేము శుద్ధులమనుకొను తరము కలదని దేవుని వాక్య భాగంలో స్పష్టముగా రాయబడ్డది. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? ఒక వ్యక్తి వ్యభిచరించకపోవచ్చు, ఒక వ్యక్తి దొంగతనం చేయకపోవచ్చు, ఒక వ్యక్తి నరహత్య చేయకపోవచ్చు, ఒక వ్యక్తి మరొకరికి కీడు చేయకపోవచ్చు, ఒక వ్యక్తి ఎటువంటి మోసపు కార్యాల్లో ఉండకపోవచ్చు. కానీ దేవుని వాక్య భాగంలో ఒక అద్భుతమైన మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అక్కడ దీర్ఘదర్శి సమూయేలు దేవుని సన్నిధికి పశ్చాత్తాపముతో వచ్చిన ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఒక మాట అంటున్నాడే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చెయ్యని ఎడల నేను యెహోవా దృష్టికి పాపము చేసిన వాడనగుదును. ఎంత అద్భుతమైన మాట ఇది. ఈరోజు ఈ గ్రహింపు ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి దైవజనుడు గుర్తుంచుకోవాలి. ఈరోజు క్రైస్తవుడును అని చెప్పుకోవడానికి నీకు ఉండవలసిన అర్హత కూడా ప్రార్థనే. నీ దినమును ప్రార్థనతో ఆరంభించాలి, దినమును ప్రార్థనతో ముగించాలి. యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్యను ప్రార్థించుట ద్వారా ఆరంభించాడు. ఇది మర్చిపోకూడదు మనం. ప్రార్థన లేనిది పరిచర్య లేదు, ప్రార్థన లేనిది విజయము లేదు, ప్రార్థన లేనిది ఆశీర్వాదము లేదు, ప్రార్థన లేనిది పవిత్రత లేదు. ప్రతి విషయములో ఏది ఆయన నుండి మనకు అనుగ్రహింపబడాలన్నా ప్రార్థనయే ప్రాముఖ్యము. కనుక ఈరోజు నేను ఏ తప్పు చేయట్లేదు, ఏ పాపం చేయట్లేదు, నేను ఎంత బాగున్నానో తెలుసా అని అనుకోవడం కాదు నాయన. ఈరోజు ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే, నీవు ప్రార్థనను గనక నువ్వు మానితే, ప్రార్థన చేయకుండా గనక ఉంటున్నట్లయితే నువ్వు దేవుని దృష్టికి పాపము చేసిన వాడవగుదు. ఎందుకో తెలుసా? నీ ప్రార్థన నిర్లక్ష్యం ద్వారా ఎన్నో ఆత్మలు నశించిపోతాయి. అది దేవుని దగ్గర లెక్క అప్పగించవలసిన పరిస్థితి ఉంటుంది. నీ ప్రార్థన ద్వారా అనేకులు బ్రతుకుతారు, రక్షించబడతారు, దేవుని కృపలో ఆశీర్వదించబడతారు, క్షమించబడతారు, దేవుని కనికరం పొందుతారు. ప్రార్థనకున్న బలమట్టిది. అందుకే ఎప్పుడు ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు, అనుదినం ప్రార్థించు, దైవ దీవెనలు పొందు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.